హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే ఒక సింపుల్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను, గోంగూర కోడిగుడ్డు కూర. ముందుగా కొద్దిగా గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా కారపొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను దాంట్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 2-3 పచ్చిమిర్చి, ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూర కూడా యాడ్ చేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకే చిన్న దాల్చిన చెక్క ముక్క, 2-3 లవంగాలు కూడా యాడ్ చేసుకొని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పడితే కనుక మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయ తీసుకొని పొట్టంతా కూడా తీసేసి వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోండి. ఈ కూరలోకి వెల్లుల్లిపాయల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు బాగా వేయించుకున్న తర్వాత ఒక 3 ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసిన కూడా ఇందులో యాడ్ చేసుకోండి. దీనితో పాటు కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత దీంట్లోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కారం అనేది పూర్తిగా ఆప్షనల్. మనం ఇక్కడ పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి నేనైతే ఇక్కడ కారం వేయట్లేదు. మీకు కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ అంతా కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా కడాయిలోకి యాడ్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత కూర దగ్గర పడేంత వరకు కూడా బాగా మగ్గనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పచ్చి ఉల్లిపాయలు పైన వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.